ఏజా చేస్తున్నారు కదా ఏదా కదా మాకు మీరు లేరు కదా ఇక్కడ.
ఆ, ఉంది.
మీరు లేడు, మీ కుర్చీ కూడా లేదు ఇక్కడ.
ఆ, ఆ,
మీరు ఎలా వస్తారు? కుర్చీ లేదు ఇక్కడ. ఏదా ఏదా ఇక్కడ వచ్చింది ఉంది, ఏదానే వచ్చింది ఇక్కడ.
ఆ, ఆ,
ఏజా చేస్తున్నారు కదా ఏదా కదా మాకు మీరు లేరు కదా ఇక్కడ.
ఆ, ఉంది.
మీరు లేడు, మీ కుర్చీ కూడా లేదు ఇక్కడ.
ఆ, ఆ,
మీరు ఎలా వస్తారు? కుర్చీ లేదు ఇక్కడ. ఏదా ఏదా ఇక్కడ వచ్చింది ఉంది, ఏదానే వచ్చింది ఇక్కడ.
ఆ, ఆ,
ఏజా చేస్తున్నారు కదా ఏదా కదా మాకు మీరు లేరు కదా ఇక్కడ.
ఆ, ఉంది.
మీరు లేడు, మీ కుర్చీ కూడా లేదు ఇక్కడ.
ఆ, ఆ,
మీరు ఎలా వస్తారు? కుర్చీ లేదు ఇక్కడ. ఏదా ఏదా ఇక్కడ వచ్చింది ఉంది, ఏదానే వచ్చింది ఇక్కడ.
ఆ, ఆ,
ఏజా చేస్తున్నారు కదా ఏదా కదా మాకు మీరు లేరు కదా ఇక్కడ.
ఆ, ఉంది.
మీరు లేడు, మీ కుర్చీ కూడా లేదు ఇక్కడ.
ఆ, ఆ,
మీరు ఎలా వస్తారు? కుర్చీ లేదు ఇక్కడ. ఏదా ఏదా ఇక్కడ వచ్చింది ఉంది, ఏదానే వచ్చింది ఇక్కడ.
ఆ, ఆ,
ఏజా చేస్తున్నారు కదా ఏదా కదా మాకు మీరు లేరు కదా ఇక్కడ.
ఆ, ఉంది.
మీరు లేడు, మీ కుర్చీ కూడా లేదు ఇక్కడ.
ఆ, ఆ,
మీరు ఎలా వస్తారు? కుర్చీ లేదు ఇక్కడ. ఏదా ఏదా ఇక్కడ వచ్చింది ఉంది, ఏదానే వచ్చింది ఇక్కడ.
ఆ, ఆ,
ఏజా చేస్తున్నారు కదా ఏదా కదా మాకు మీరు లేరు కదా ఇక్కడ.
ఆ, ఉంది.
మీరు లేడు, మీ కుర్చీ కూడా లేదు ఇక్కడ.
ఆ, ఆ,
మీరు ఎలా వస్తారు? కుర్చీ లేదు ఇక్కడ. ఏదా ఏదా ఇక్కడ వచ్చింది ఉంది, ఏదానే వచ్చింది ఇక్కడ.
ఆ, ఆ,
ఏజా చేస్తున్నారు కదా ఏదా కదా మాకు మీరు లేరు కదా ఇక్కడ.
ఆ, ఉంది.
మీరు లేడు, మీ కుర్చీ కూడా లేదు ఇక్కడ.
ఆ, ఆ,
మీరు ఎలా వస్తారు? కుర్చీ లేదు ఇక్కడ. ఏదా ఏదా ఇక్కడ వచ్చింది ఉంది, ఏదానే వచ్చింది ఇక్కడ.
ఆ, ఆ.